నన్ను ఆహ్వానించిన తెలుగుదేశం పార్టీ పాయకరావుపేట అభ్యర్థి వంగలపూడి అనిత గారికి, అలాగే ఈ పాయకరావుపేట నాయకులు, జనసేన నాయకులు గడ్డం బుజ్జి గారికి, వర్మరాజు గారికి, కరిచెట్టి బాబు గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు పరమేశ్వరరావు గారికి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జగదీష్ గారికి, భారతీయ జనతా పార్టీ వైస్ ప్రెసిడెంట్గా సీనియర్ నాయకులు పివిఎన్ మాధవ్ గారికి, ఇక్కడ స్థానిక నాయకులు పైడిరెడ్డి చిట్టిబాబు గారికి, లాలం కాశీనాయుడు గారికి, వినోద్ రాజు గారు, కొప్పిశెట్టి వెంకటేష్ గారు, జానకి సిను, అలాగే ఎందుకు పార్లమెంటుకు పోటీ చేస్తున్నట్లు? మేము గెలిస్తే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతాడు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి పార్టీ, వైఎస్ఆర్ పార్టీ ఎంపీలు గెలిస్తే ఎవరికి మద్దతు ఇస్తారు? వారి ఓట్లు ఏం చేస్తారు? ఎందుకంటే పోయినసారి 22 ఎంపీలు గెలిచారు. ప్రతిసారి మన ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం ఏ రోజు కూడా ఒక ఎంపీ కూడా పాటుపడిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి వస్తే ప్రధానమంత్రిని లోపల కలుస్తాడు, ఏం మాట్లాడతాడో తెలియదు. లోపల ఒకటి మాట్లాడి బయటికి వచ్చి నేను ఆంధ్రప్రదేశ్కు ఇది అడిగాను, అది అడిగాను, ఇదంతా ఉత్తది, ఇదంతా ఉత్తది. ఆయన లోపల మాట్లాడే విషయాలు వేరు, బయట చెప్పే విషయాలు వేరు. ఈ ఆంధ్రప్రదేశ్కు ఒక్క పని కూడా ఈ ఎంపీల వల్ల జరగలేదు. అది కాకుండా ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కరు వారు ఎవరికైనా ఓటుకు వస్తే మీరు అడగండి, అయ్యా మీరు ఎంపీలు గెలిస్తే ఎవరికి మద్దతు ఇస్తారు? మీరేమన్నా రాహుల్ గాంధీకి ఇస్తారా, లేదంటే మమతా బెనర్జీకి ఇస్తారా, లేకుంటే మీ మిత్రుడు కేసీఆర్కి ఇస్తారా? కేసీఆర్ కూడా చెప్పేవాడు కదా, నేనంతా భారతదేశం తిరుగుతాను, భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఉంటాను అని చెప్పేసి ఆయనకేమైనా ఇస్తారా? దానికి నేను వారం రోజుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అడుగుతున్నా, ఇంతవరకు దానికి ఆన్సర్ చేసిన దాఖలాలు కూడా లేవు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి నీ కుటుంబ సభ్యులే వీధిలోకి వచ్చి నీ మీద నమ్మకం లేకుండా పోరాడుతుంటే, నువ్వేమో నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు, పేదలకు పెత్తందారుల మధ్య పోటీ అంటాడు. ఏమండి, ఇక్కడ అనిత గారు న్యాయమైన కోరికలు కోరుతూ ఇక్కడ ఉండే కార్యకర్తల కోసం పోరాడితే ఆమె మీద 23 కేసులు పెట్టినారు. ఒక షెడ్యూల్ కులాలకు సంబంధించిన మహిళని కూడా చూడకుండా ఇంతగా మీరు కసి తీర్చుకుంటున్నారే, మిమ్మల్ని ఏమనుకోవాలి? మీరు ఈరోజు అనిత గారు గట్టిగా మాట్లాడుతున్నారు, వాళ్ళ పార్టీని క్వశ్చన్ చేస్తున్నారని ఆమె పైన స్పెషల్ ఫోకస్ పెడతాడంట. అంటే నువ్వా ఎస్సీల గురించి ఆలోచన చేసేది, బీసీల గురించి ఆలోచన చేసేది? ఆమె పైన స్పెషల్ ఫోకస్ పెట్టి ఏం చేస్తావు? నువ్వు ఏమి చేయలేవు. ఈ అనకాపల్లి 7 నియోజకవర్గాల్లో నువ్వు ఎంత స్పెషల్ ఫోకస్ పెట్టినా, ఏమి జరగదు. వారికి ఇక్కడ ఏదైతే 7 మంది ఉన్నారో ఈ అనకాపల్లి నాయకులకి నేను అండగా ఉంటా. నేను అండగా ఉన్నానంటే ఎవరు అండ? మనకు నరేంద్ర మోడీ గారి అండ ఉంది. మనకు నరేంద్ర మోడీ గారి అండ ఉంది, అమిత్ షా గారి అండ ఉంది, భారతీయ జనతా పార్టీ అండ ఉంది. ఏమి స్పెషల్ ఫోకస్ నువ్వు కాదు పెట్టాల్సింది. ఈ అనకాపల్లె, ఈ పాయకరావుపేట ప్రజలు స్పెషల్ ఫోకస్ పెట్టి నిన్ను ఇంటికి పంపించడం ఖాయం. అలాగే మామూలు కూడా ఇంటికి పంపించారు. తెలంగాణలో మనం చూసాం కదా, కేసీఆర్ ఓడిపోయిన 100 రోజులు పట్టింది ఆ పార్టీ కొలాప్స్ కావడానికి. ఆ పార్టీ వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతున్నారు, కాంగ్రెస్లో చేరుతున్నారు, ఇతర పార్టీల్లో చేరుతున్నారు, బీజేపీలో చేరుతున్నారు. ఇక్కడ రేపు మీ గ్రామాల్లో మిమ్మల్ని ఎవరెవరు ఇబ్బంది పెట్టినారో, ఎవరెవరు మిమ్మల్ని కేసులు పెట్టించారో వారే మీ దగ్గరకు వచ్చి ఇక్కడ కూటమి గవర్నమెంట్ ఏర్పాటు చేసిన తర్వాత, అమ్మా మీరు మీ ఎమ్మెల్యేకి చెప్పండి, అనిత గారికి చెప్పండి, బుజ్జి గారికి చెప్పండి, మా మీద కేసులు లేకుంటే మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టకుండా మీరు పాత ఎన్ని మనసులో పెట్టుకోవద్దండి, మేము మీ పార్టీలో చేరుతామని ఇక్కడ చిన్న నాయకులు చేస్తారు.
ఈ రోజు కూడా పాయకరావుపేట నియోజకవర్గాన్ని కాకుండా అనకాపల్లి జిల్లాని, ఈ రాష్ట్రాన్ని 30 సంవత్సరాలు వెనక్కి తోసేసిన ఈ సైకో ముఖ్యమంత్రిని తరిమి కొట్టాలని ఒకే ఒక ఉద్దేశంతో టీడీపీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిసి ఈ రోజు ఒక ఉమ్మడి అభ్యర్థిగా సీఎం రమేష్ గారిని ఎంపీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినీ గారిని ముందుకు తీసుకొచ్చి పెట్టారు. ఈ రోజు మన మీద గురుతర బాధ్యత ఉంది. ఈ రోజు మన నియోజకవర్గంలో తీసుకున్న వాటర్ ప్రాజెక్ట్ ఆ రోజు 150 కోట్ల రూపాయలు ఇచ్చిన అది కనుక పూర్తయితే ఈ రోజు చాలా ఇళ్ళకి ఎండాకాలం వాటర్ సమస్య లేకుండా ప్రతి ఇంటికి కూడా మంచినీటి ఎద్దడి అనేది తీరిపోయేది. కానీ దానికి రంగులేసారే తప్పించి ఇప్పటి వరకు కూడా ఒక తట్ట మట్టి కూడా వేసిన పాపాన పోలేదు. మనందరికీ తెలుసు, జల్లు మధ్యన, రంగుల మధ్యన ఈ రోజుకి కూడా అకాంతరంగా ముగిసిపోయే మనం ఎక్కడైతే ఆపామో అక్కడి నుంచి కూడా మెట్టు కూడా ఎక్స్ట్రా చేయకుండా ఈ రోజు వాళ్ళు చోద్యం చూస్తున్నారు. ఈ రోజు రైతులకు సంబంధించి వరద నది మీద ఒక గ్రోయింగ్ లేదు. సుమారుగా ఇక్కడ పాల్తేరు గ్రామంలో వెళ్ళేసరికి పుష్కర యోజన ద్వారా కూడా, మంచినీటి పథకం ద్వారా కూడా ఈ రోజు కూడా నీళ్ళు వెళ్ళని పరిస్థితి. ఈ రోజు షుగర్ ఫ్యాక్టరీలు రెండు కూడా మూతపడిపోయి షుగర్ ఫ్యాక్టరీ ఎంప్లాయీస్ సుమారుగా 1000 కుటుంబాలు రోడ్డున పడ్డ పరిస్థితి. రైతులందరూ కూడా ఈ రోజు రోడ్డున పడ్డ పరిస్థితి. ఇలాంటివన్నీ చూసుకుంటే ఎన్నో ఎన్నో మరి ఇంకా ఇంకా ఎన్నో పనులు చేసుకోవాల్సిన పరిస్థితి. ఇప్పటికీ కూడా బంగారపాలెం ఎన్యూఆర్బి సమస్య సమస్యలానే ఉంది. సుమారుగా 4000 ఎకరాలని ఏపీఐఐసీ ఎక్వైర్ చేశారు సార్. ఏపీఐఐసీ ఎక్వైర్ చేసిన తర్వాత ఇప్పటికీ కూడా ఒక్క కంపెనీ కూడా రాలే. ముఖ్యంగా సీఎం రమేష్ గారికి.